ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళు ఈ ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని, వైట్ పేపర్ రిలీజ్ చేసి మనకి ఇప్పుడు ఉన్న బడ్జెట్ ఇది, ప్రస్తుతం మన బడ్జెట్ ఇది అని చెప్తూ, దాంతోపాటు మన నెలసరి ఆదాయం ఇంత, నెలసరి ఖర్చు ఇంత, ఈ రెండింటిని ప్రజలకు ముందు పెట్టి రానున్న రోజుల్లో ఒక్కటి ప్రభుత్వం మొత్తంగా కూడా వెల్ఫేర్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
అది
వెల్ఫేర్ మీద పెట్టకుండా ఉత్తగానే ఏదో రోజు మీడియా కన్జంప్షన్, మీడియాలో హైలైట్ చేసుకోవడం, లేకపోతే వెనక ముందు చూడకుండా ఏది పడితే అది మాట్లాడడము, కక్ష సాధింపుకే ప్రాధాన్యత ఇవ్వడము, అది ఎక్కువ ప్రజలు ఇష్టపడరు.
కరెక్ట్. అదే అదేనండి.
ప్రజలకు కావాల్సింది ఏంటంటే నువ్వు మాకు ఏమి ఇస్తున్నావు, నువ్వు ఎక్కడున్నావు, మాకు అందుబాటులో ఉన్నావా లేవా, ఇవి చూస్తారు.
అది
అది మెయింటైన్ చేయాలనే మనం ప్రధానంగా ఇప్పుడు మనం కోరుకున్నట్లే అమరవీరుల కుటుంబాలది, ఉద్యమకారులది ఏదైతే అది ఎందుకంటే టాప్ ప్రయారిటీ అది.
అవును. అది
అవి తక్షణమే వాటి గురించి ఒక కమిటీ వేసి ఉద్యమకారులని నిర్ణయించడానికి ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా విశ్లేషణ చేసి పరిశీలించి, అవును ఇప్పుడు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఓట్లు వేసిన వాళ్ళు అని వాళ్ళకి ఇస్తే ఎట్లా? ఉద్యమకారులు వాళ్ళు ఒక్కరు కాదు కదా.
అవును, అందరికీ.
ఉద్యమకారులు బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, బీ బీఎస్పీలో ఉన్నారు, డిఎస్పీలో ఉన్నారు, కమ్యూనిస్టులలో ఉన్నారు, నక్సలైట్లలో ఉన్నారు, అన్నిట్లలో ఉన్నారు కదా.
రైట్.
అంటే అందరికీ కూడా జర్నలిస్టులు, లాయర్లు, అన్నీ అన్ని వృత్తుల్లో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి అందరికీ న్యాయం చేయాలి.
అవును.
ఈ ప్రభుత్వం తెలంగాణ ఫేస్ ఇవ్వాలి. ఈ తెలంగాణ మా ప్రభుత్వం తెలంగాణ ముఖ చిత్రంతో ఉంది అనేదాన్ని వాళ్ళు చూపించాలి.
రైట్
తెలంగాణ ముఖ చిత్రమే చాలా గొప్పగా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉందని భావిస్తున్నాను.
రైట్ రైట్ అంటే ఇది.